తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మార్చి నెలలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ, ఇక్కడ మనం ఎన్నో విషయాలు కూడా చెప్పి ఉన్నాము. ఫలానా రాశుల వారికి ఫలానా జరిగింది అని, జరగబోతుంది అని కానీ చాలా కామెంట్స్ రూపకంగా కూడా 100% కరెక్టు, సూపర్ అనేటువంటి ఎన్నో కామెంట్స్ కూడా అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. మీ అందరి కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాము. చాలా సంతోషం అందరికీ కూడా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి. గ్రహచారము గోచారం అనేటువంటిది వేరుంటుంది. గ్రహచారంలో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు అనేటువంటివి మారుతవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మనం చెప్పేటువంటివి ఇవి గోచారానికి సంబంధించినవి, కేవలం మీకు ఒక 40 to 50% మాత్రమే మ్యాచ్ అవుతవి, పూర్తిగా మ్యాచ్ కాలేవు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. మీరు పుట్టినటువంటి సమయానికి ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మీ యొక్క ప్రిడిక్షను చెప్పించుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ యొక్క మార్చి నెలలో ప్రేక్షకులు మనకు ఎవ్వరికైనా కూడా 12 రాశులకు సంబంధించి కానీ లేదా ప్రపంచానికి సంబంధించినటువంటి విషయాన్ని కానీ మీరు ఒక్క నిమిషం అర్థం చేసుకోండి. అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది మనకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రారంభం కాబోతూ ఉంది. సామూహికంగా అనేక మంది కూడా వ్యక్తులు మరణించేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇది గమనించండి. వివిధ రకాల ప్రమాదాలు, సంఘటనలు, యుద్ధ భయము కావచ్చును మొదలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విషాదకర సంఘటనలు కూడా ప్రారంభమయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. గమనించుకోండి. ప్రతి ఒక్కరూ ఇష్టదైవారాధన చేసుకోండి. ఈ యొక్క మార్చి నెలలో 8 గ్రహాలలో రాహుకేతువులకు సంబంధించి మధ్యలో గ్రహాలన్నీ కూడా బందీలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒక గురువు మాత్రము బయట ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మీరు ఆల్రెడీ కూడా ఏలినాటి శని ప్రభావం చేత గత 5-5.5 సంవత్సరాల నుండి కూడా పెను మార్పులు చూస్తూనే ఉన్నారు. అది హెల్త్ రిలేటెడ్ కానీ, జాబ్ రిలేటెడ్ కానీ, వ్యాపారం రిలేటెడ్ కానీ, లేదా తగాదాలు కావచ్చును, ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయ్యేటువంటి పరిస్థితి. కనుక ఏలినాటి దశలో ఉన్నారు కనుక వీరు ఎప్పటికప్పుడు ధర్మంగా ఉంటే మంచి ఫలితాలు వీరికి అందుతూ ఉంటాయి.
మరి వీరి పరిస్థితి చూసుకున్నట్టయితే వీరు కాస్త మొండి వైఖరిని మాత్రము విడిచిపెట్టుకోవాలి. చాలా మొండి అంటే మహా మొండివారు వీరు, విన్నారా? ఇంకా వీరికి సంబంధించినటువంటి విషయాలు చూసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి జీవితము శని భగవానుడు వీరికి ఇవ్వబోతూ ఉన్నాడు. ఎందుకు అంటే ఏలినాటి శని అంటేనే శని సంబంధిత విషయాలలో ఉండేటువంటి రోజులు అవి. కనుక వీరు ధర్మంగా ఉండాలి. మనం చెప్పుకున్నటువంటి అంతకుముందు వీడియోలలో నాన్ వెజ్ కానీ కాస్త మద్యం వైపు కానీ మొగ్గు చూపకుండా ధర్మంగా ఉండి అవి మానేసుకొని ఉన్నట్టయితే ఏదో ఒక ఆఫర్ మీకు ఆ యొక్క శని భగవానుడు ఇవ్వనున్నాడు, ఇస్తాడు. ఆ రకంగా ముందుకు వెళ్తారు. విన్నారా? ఇంకా చూసుకున్నట్టయితే ధర్మంగా ఉండాలి, ఇదైతే గుర్తుంచుకోండి. వీరికి కూడా నేత్ర సంబంధిత ఇబ్బందులు, నోటికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. కాస్త జబ్బులు, డబ్బు సమస్యలు రావడం కానీ, వీరి కోపం వలన కాస్త కలహాలు ఏర్పడడం కానీ, అంటే వీరికి ఎట్లా ఉంటుందంటే బయటికి చూపించలేని ఒక ఈగో ఫీలింగ్ ఉంటుంది వాస్తవానికి కూడా. ఇప్పుడు ఎవరో నలుగురు మాట్లాడుకుంటున్నారు, వీరిని చూసుకుంటూ వారు నా గురించే మాట్లాడుకుంటున్నారు అని ఆలోచన ఎవరైనా అడిగి తెలుసుకుంటారు, వారు ఏం మాట్లాడుకున్నారు అక్కడ అనేటువంటి విషయం.
అని ఆలోచన.
కానీ మీకెందుకు అవసరం లేని విషయం అది. కనుక ఇప్పుడు మిమ్మల్ని అన్నారు అనుకుందాం, ఉదాహరణకు విన్నారా, అన్నారే అనుకుందాం, ఏమైంది దాంట్లో? నష్టపోయేదైతే ఏం లేదుగా. మీరు ఎదుగుతూ ఉన్నారు చక్కగా, నలుగురు నాలుగు మాటలు అంటారు, విన్నారా?
అంతే.
సాక్షాత్తు శ్రీరామున్నే అన్నటువంటి దేశంలో ఉన్నాం మనం. విన్నారా? మన మాట అంటే ఏంది? మెగాస్టార్ చిరంజీవినే అన్నారు. అవన్నీ పట్టించుకుంటూ కూర్చుంటే మనం ఇక్కడ ఉండలేంగా. కనుక మాకు కూడా కామెంట్లో ఎంతోమంది ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటారు, మంచి చెడు. మంచి మాట్లాడారు అని చెప్పి మనమేం పొంగిపోయేది లేదు, చెడు మాట్లాడారు అని చెప్పి వారినేం అడిగేది లేదు. అంతా మన వారే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మన గమ్యం ఏంది అనేది చూసుకొని ముందుకు వెళ్ళాలి, అది మాత్రం గమనించండి. కనుక కోపానికి రాకుండా ప్రశాంతంగా ఉండండి. కలహాలు పనికిరావు, కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా ఉంది బంధుమిత్రులతో, భార్యాభర్తలలో అయినా. విన్నారా? వీరికి ప్లస్ ఏమిటి అంటే ఆల్రెడీ ఈ యొక్క మకర రాశి వారు ఇల్లు కట్టుకొని ఉండాలి ఈ 5 ఏళ్లలో, లేదా ఒక అపార్ట్మెంట్ అయినా తీసుకొని ఉండాలి ఖచ్చితంగా 100% కూడా. ఎవరు ఇప్పటివరకు తీసుకోలేదు అనుకుంటే ఇక ఈ 2.5-3 సంవత్సరాలలో తీసుకోబోతున్నారు అంతే. మీరు అది గుర్తుంచుకోండి, ఏదో రకంగా మీకు కలిసి వస్తుంది. విన్నారా? భార్యాభర్తలలో కూడా చిన్నపాటి కలహాలు, స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు అయితే బీభత్సంగా ఉంటాయి, అది గమనించుకోండి.
ఈ రాశి వారికి
అయితే స్టమక్ రిలేటెడా లేదా బోన్ రిలేటెడా మొత్తం మీదనైతే ఉన్నాయి, అదైతే గమనించుకోండి. బావ బామర్దులకు సంబంధించినటువంటి కలహాలు కానీ, కాస్త ధైర్యంగా ఉండేటువంటి వారు ధైర్యం కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. గృహ మార్పులు, నూతన గృహాలు నిర్మించుకునేటువంటి పరిస్థితి, లేదా గృహానికి సంబంధించి ఏమైనా అడ్వాన్సులు ఇవ్వడం కానీ ఇలాంటివి ఏవైనా కూడా జరిగేటువంటి పరిస్థితి. ఆల్ ఆఫ్ సడన్గా వాస్తు బాగాలేని ఇంటికి వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. మీరు అంటే వాస్తు బాగాలేని ఇల్లు తీసుకొని దాన్ని ఏదో లక్ష లక్షలు పెట్టి రిపేర్ చేయించుకోవడము ఇదంతా కూడా లాస్ అన్నట్టు. విన్నారా? ఏదో సెకండ్ హ్యాండ్ ఇల్లు తీసుకొని దాన్ని 10 లక్షలు పెట్టి మీరు రిపేర్ చేయించుకున్నా కూడా సరే ఇప్పుడు మనం ఓకే, కానీ అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి అని చెప్తున్నాను నేను. పశువుల వ్యాపారానికి సంబంధించి బాగుంది డైరీ ఫామ్ వారికి. స్త్రీల విషయాలలో కాస్త జాగ్రత్త వహించండి. స్త్రీలు పురుషులతో అయినా, పురుషులు స్త్రీలతో అయినా ఏదైనా కూడా జాగ్రత్తగా ఉండండి. మీకంటే చిన్నవారితో ప్రేమగా ఉండండి. మీ కింద పనిచేసే వారితో కూడా ప్రేమగా ఆప్యాయంగా ఉండండి. ఇది మాత్రం గమనించుకోండి. బంగారము కొనడమా లేదా అమ్మడమా, ఇవి రెండూ జరుగుతున్నాయి ఇక్కడ. విన్నారా? అది ఏదున్నా కూడా మీ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. అంటే కొనడమా అమ్మడమా అనే క్వశ్చన్ మార్క్ చెప్పారంటే మనం ఎప్పటి నుండో చెప్తున్నాం, ధర్మంగా ఉండాలి, చెడు వ్యసనాలకు వెళ్ళకుండా ఉంటే బంగారం కొనుక్కునేటువంటి పరిస్థితి ఖచ్చితంగా కూడా. విన్నారా? పిల్లల చదువు బాగుంది అని చెప్పుకోవచ్చును. ఇంకా రాజకీయ సంబంధిత విషయాలను చూసుకున్నట్టయితే రాజకీయంలో ఉండేటువంటి వారు నిధులను మళ్లింపు కానీ, నేవైనా ఇప్పుడు ఫలానా విషయానికి ఫలానా లక్షల కోట్ల వచ్చి ఉన్నాయి, ఫలానా నిధులు వచ్చి ఉన్నాయి, మీరు వీటిని దీనికి ఖర్చు పెట్టండి, దానికి కాకుండా వేరే దానికి ఖర్చు పెట్టడము, లేకుంటే ఆ అమౌంటు మీరు అక్కడ అయింది 10 రూపాయలు అయితే మీరు 5 రూపాయలు చూపెట్టడము, ఇలాంటి విషయాలలో దొరికిపోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద మకర రాశి వారు దత్తాత్రేయ స్వామిని ఎంత కొలుచుకుంటే అంత మంచిది. కేవలం దత్తాత్రేయ స్వామినే పట్టుకోండి, మంచి రిజల్ట్ ఇస్తాడు మీకు.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.